హాయ్ అండి, చెరుకుపల్లి సంతకెళ్ళి వస్తా వస్తా దారిలో చెరుకులు కనపడ్డాయి. ఇప్పుడు అవి కొనుక్కున్నారండి, వెళ్దాం. చెరుకు ఎంత అన్నారు? ఒకటి పట్టుకున్న మంచిది.
పట్టుకో, ఇంకోటి పట్టుకో.
అయ్యా కొంచెం వీటిని మజ్జిగ కొడతారా? పిల్లలు ఉన్నారు అందుకని.
రెండు చెయ్యి బాబా.
50 రూపాయలు కర్ర
అవి వచ్చారు తీసుకో.
తీసుకెళ్దాం. చేప. హాయ్ అండి, మేము చెరుకుపల్లి సంతకు వచ్చాము. ఆ సంత ఏంటో చూపిస్తారండి. చెరుకుపల్లి సంతకి. బాగుంది. ఎంతమ్మా?
చిండు.
ఎంతండి? 30 రూపాయలు అంట మసాలా. చూడండి బాగా చేస్తున్నారు ఇక్కడ.
చేయండి, ఒక మసాలా చేయండి.
కూరగాయలు మేము ఎప్పుడు రాలేదండి, ఇదే ఫస్ట్ సారి.
ప్రతి శనివారం ఎక్కడ పెడతారు, గురువారం ఏమో గొల్లపల్లి పెడతారు. కోటి సంత.
కూరగాయల మార్కెట్ అమ్మా. ఫ్రూట్స్, కూరగాయలు
చేసిస్తారు, చేస్తారు.
10 రూపాయలు అమ్ముకొని శుభ్రం తెచ్చుకుంది. తీసుకుంటారా మరి?
ఎందుకు?
పచ్చడి చేసుకోవటానికి.
మన ఊర్లో దొరకలేదు.
నాకు వద్దురా బాబు.
బాగుందండి.
బాగుందండి స్పెషల్గా.
మరమరాలు అదే బొరుగులో ఏ అంటారా, పల్లీలు, టమాటాలు.
బాగుంది.
అవ్వ ఏంటి అంటున్నావు? పప్పు గుత్తు.
మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లలు మీ పిల్లల తరాలు చూస్తుందంట.
ఆ పప్పు గుత్తునా?
ఇది ఎంత అమ్మా?
మా శైలం గారి కోపం వచ్చి ఏనమ్మా?
ఓవా ఎంత? 20. 20 రూపాయలు.
అన్నీ ఇంకొక 10 రూపాయలకి ఏమైనా తీసుకోరా?
పైన పెయింట్ కదా.
ఇచ్చోండి. ఇవన్నీ ఆకుకూరలండి. ఇంకా మామిడికాయలు అనుకుంటా ఇవన్నీ.
మామిడికాయలు పునాసకాయలయ్యా ఎంత?
మామిడికాయలు పనసే పనసే.
3 కాయలు 50 అంట.
ఎంత?
3 కాయలు 50 కూరలో వేసుకోవచ్చు.
పాత నాలుగిస్తావా?
పదండి
నాలుగు
10 రూపాయలకి ఇవ్వడా? చిన్న రేగ్గాలు ఉంటాయి, చిన్నవి చిన్నవి.
సీతాఫలంకాయలు బాగున్నాయి.
ముందుకు పద. ఉన్నాయి రేగ్యాలు ఉన్నాయి, రోడ్డు మీదే ఉన్నాయి.
చెరుకు మొక్కలు కానీ అవి ఎంత అడిగి?
ఏంటి?
పప్పుల డబ్బాలా?
అయ్యి రేగ్గాయలు 10 రూపాయలు. పెట్టనీయట్లేదు వాళ్ళు. పెట్టనీరా? పెట్టనీరా? కేజీన్నర 50 అంట. కేజీ తీస్తావా? 3 కేజీలు ఉందంట. 3 కేజీలు 100.
అటు వెళ్ళండి, అవతలకి వెళ్తా, అవతలకి వెళ్ళండి.
పిల్లలకి తింటే బాగుంటాయి నలవకాయ.
ఆ? ఆ.
అమ్మా ఈ రేగ్గాయలా ఎంత?
ఆ. కేజీ 100 అమ్మా.
ఎన్ని వస్తాయి కేజీకి?
వస్తాయి 100, 50 బాగానే ఉంటాయి, వేసుకోండి.
ఈ దానిమ్మకాయలా?
100 రూపాయలు బాగానే ఉంటాయి ఎర్రగా.
దాన్ని
ఇదిగో
మరి చిన్న చిన్నగా ఉన్నాయేంటి?
చిన్నకాయలేమ్మా, చిన్నకాయలు.
ఆటకాయమ్మా, ఆటకాయలు హైబ్రిడ్ అయితే లావుగా ఉంటాయి. ఇదిగో ఎర్రగా వారం వారం అయ్యి అమ్ముతాను నేను. నేనా?
ఉల్లిపాయలు.
ఇప్పుడు వచ్చారండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూటలు తీసుకొస్తున్నారు. క్యారెట్ పోసి ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి క్యారెట్.
కిలో అయ్యమ్మా. ఇంకా ఇవి కూడా కిలో వేసమ్మా, ఇవి కూడా కిలో వేసి. నా పేరు తీయడం ఒకసారి. నాలుగు రకాలు తీసుకున్నాము. ఇంకేం తీసుకుంటారు?
మా కూరగాయలు కొనుక్కుంటున్నారా?
ఇగో చిక్కుడుకాయలు,
ఎంత కిలో?
చిలకడ దుంపలు, బంగాళదుంపలు, టమాటాలు, దోసకాయలు అన్నీ కొనుక్కుంటున్నారు.
టమాటాలు
ఇక్కడ ఈ మార్కెట్లో ఏంటంటే అన్ని కూరగాయలండి, నాన్ వెజ్ ఏమి ఉండవు, అన్ని కూరగాయలు. ఏం కొంటున్నారు చూద్దాం ఈ రోజున.
40 రూపాయలు అంటే కేజీ.
టమాటాలు ఎలాగా?
40.
40 రూపాయలు. 2 మూటలు 50.
కూరగాయలు అన్నీ కొని మోసేసరికి అలసిపోయారు.
కొని అందుకని బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, గారెలు.
అలసిపోయాక ఇప్పుడు చిట్టి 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 పునుగులు అన్నమాట తీసుకుంటున్నారు అన్నీ.
చెరుకుపల్లి సంతకు వచ్చామండి. మేము అనుకున్నట్టు ఏం లేదు ఇక్కడ. కానీ ఇగో కొన్ని కూరగాయలు, పళ్ళు అయితే కొనుక్కుని వెళ్తున్నాం వచ్చినందుకు.
వచ్చినందుకు. ఓకే, నచ్చినట్లయితే.
హాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.